ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారు అంజన వేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఫోన్ ద్వారా పరిష్కారం ఇస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారు. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. మీరు ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో కాల్ చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే తీయటి శుభవార్త తీసుకువచ్చానమ్మా. ఈ రెండు పువ్వులలో ఒక పువ్వునైతే తాకు. ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, నీ కోరిక ఎలా తీరబోతుందో అన్నీ చెబుతానమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. బాబాగారి సందేశం ఏమిటి, ఆయన మాటల్లోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందాము. ఒకటి మందార పువ్వు, రెండోది రోజా పువ్వు. ఈ రెండింటిలో ఒకటి తాకు తల్లి, ఎటువంటి శుభవార్త అందుకోబోతున్నావో తెలుసుకో అమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. వీడియోలోకి వెళ్ళే ముందండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా సందేశం ఏమిటో తెలుసుకుందామా? మీరైతే మందార పువ్వు కానీ గులాబీ కానీ అనుకోండి. ముందుగా అయితే మందార పువ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెప్తున్నారండి. తల్లి, నువ్వు మందార పువ్వు అనుకున్నావు కదా, పూజకి ఎంతో ముఖ్యమైన పవిత్రమైన మందార పువ్వును అనుకున్నావు. నీకు లక్ష్మీ కటాక్షంతో పాటు భగవంతుని యొక్క అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుందమ్మా. భగవంతుడి మీద నమ్మకం పెట్టుకుని ఉన్నావమ్మా. ఏదైనా సరే నీ వల్ల కానిది తప్పకుండా భగవంతుడు చేస్తాడు అనే నమ్మకం పెట్టుకుని దైవాన్ని భక్తితో ఆరాధిస్తున్నావు. ఇది చాలా మంచి పనమ్మా. నీ యొక్క మంచి మనస్తత్వమే నీకు శ్రీరామ రక్ష. ఎందుకంటే నువ్వు భక్తి భగవంతుడిపై నమ్మకంతో ఉంటున్నావు. నీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుందమ్మా. నీ మనసు ఎంతో మంచిదమ్మా. ఒకరికి సహాయం చేసేదానివి. నీ గుణం ఎంతో మంచిది. అలాగే నెమ్మదస్తురాలివి.
నీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుంది. ఇక నువ్వు అనుకున్న సమస్య గురించి, అలాగే నువ్వు కోరుకున్న కోరిక తీరుతాయా లేదా అని ఇప్పుడు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. అందుకే ఈరోజు ఈ యొక్క సందేశం నీకు అందింది తల్లి. ఈ సందేశం వినాలి అన్నా నీ సాయి తండ్రి అనుగ్రహం లేనిదే కుదరదు కదా. అలాంటిది నీ సాయి తండ్రి యొక్క అనుగ్రహం నీకు కలిగింది కలిగింది కాబట్టి ఇప్పుడు ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావమ్మా. ఇక నువ్వు అనుకున్నది భగవంతుడు నీకు తప్పకుండా జరిగేలా చేస్తాడు. ఇప్పుడు నువ్వు అనుకున్నది జరిగేలా చేసి, నువ్వు కోరుకున్నది నెరవేరేలా చేసి, నీ జీవితం గొప్ప స్థాయిలో ఉండేలా చేసి, నీ మనసు ఆనందంగా ఉండేలా చేసే బాధ్యత అయితే నాదమ్మా. ఇక భగవంతుడు నాకు ఎందుకు ఇన్ని రోజులు ఈ పరీక్ష పెట్టాడు బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. చూడమ్మా, ఒకటి గుర్తుపెట్టుకో. నీకు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు అనేది ఈ సాయి తండ్రికి తెలుసు. నీకు ఇవ్వాల్సిందే ఇచ్చాను. మంచి ఇల్లు, వాకిలి, నీకొక మంచి కుటుంబం, కావలసినన్న సదుపాయాలు అన్నీ కూడా నీకు ఇచ్చాను. దీనికి మించి నీకు ఏం కావాలి చెప్పు. నిన్ను సంతోషంగా ఉంచేలా అన్నీ సక్రమంగా చేశాను. కానీ దీనికి మించి నువ్వు ఇంకా ఆశపడుతున్నావు. నువ్వు కోరుకునేది నిన్ను చేరుతుంది. కాకపోతే కొంచెం ఆలస్యమవుతుంది. ఆ ఆలస్యం వెనక నీకు శాశ్వతమైన ఆనందం కలగాలి అన్న ఉద్దేశమే తప్ప అంతకు మించి ఏమీ లేదమ్మా. ఇప్పుడు నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో అది తప్పకుండా జరుగుతుంది. నువ్వు చేయవలసిందల్లా ఒకటి ఉంది. భక్తి ఉంటే సరిపోదు కదమ్మా. నమ్మకం అనేది పెట్టుకోవాలి. ఆ నమ్మకంతో పాటు ఓపిక అనేది ఉండాలి. భగవంతుణ్ణి నమ్మావు, కాకపోతే ఇంకా జరగలేదు అని ఆతృతతోటి మనసుని నిలకడ లేకుండా ఎక్కువగా ఆరాట పెట్టుకుంటున్నావు. నీ మనసు నిలకడ లేకుండా బాధ పెట్టుకుంటే ఎవరికి నష్టం? నీకే నష్టం. నీ మనసుని హాయిగా ప్రశాంతంగా ఉంచుకో. జరిగేది జరగనివ్వు. అలాగే జరిగేదాన్ని నువ్వు ఆపలేవు కదా. ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది అన్నది ఎంత నిజమో. నీకు నీ సాయి తండ్రి ఏది అందిస్తాడో అదే నీకు అందుతుంది. నీకు ఆపద లేనిది, నీకు సంతోషకరమైనది మాత్రమే ఈ సాయి తండ్రి నీకు అందిస్తాడు. నువ్వు మాటలతో కానీ చేతలతో కానీ ఎవరి మనసు కూడా నొప్పించవు. అందరినీ కూడా సంతోషంగా ఉంచుతావు. నీకు సుఖ సంతోషాలు కావాలి అని ఎవరినీ కూడా బాధ పెట్టవు. నువ్వు ఎవరితోనూ పోల్చుకోవు. ఎందుకంటే వారి వారి అర్హతలను బట్టే వస్తాయి అనేది నీ నమ్మకం. ఇలాంటి మంచి గుణాలు ఉన్న నీకు తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ సాయి తండ్రి అనుగ్రహం నీకు ఉంటుందమ్మా. ఇప్పుడు చెబుతున్నాను వినమ్మా. దైవం ఇచ్చిన దానితో తృప్తిగా జీవించు. లభించిన దాన్ని స్వీకరించు. నువ్వు స్వీకరించిన దానితో తృప్తిగా సంతోషంగా ఉండు.
దేనికి కూడా భయపడవద్దు, దేనికోసం ఆరాటపడవద్దు. భగవంతుని అనుగ్రహం లేనిదే నీకు ఆకైనా కదలదు కదా. ఇప్పుడు జరుగుతుందంతా కూడా భగవంతుని అనుగ్రహమే అనుకుని ఇకపై అంతా కూడా మంచే జరుగుతుంది అని ముందడుగు వేయమ్మా. నువ్వు ఈ మందార పువ్వు తాకావు కదా, ఈ పువ్వు భగవంతునికి ఎంతో ఇష్టమైన పువ్వు. అలాంటి పువ్వు తాకిన నీకు భగవంతుని యొక్క అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుందమ్మా. నీ యొక్క సుఖశాంతులు శాశ్వతమవుతాయి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ ఇంట్లో భగవంతుని యొక్క అనుగ్రహం నిండుగా ఉంటుంది. భగవంతుని శక్తి ఉండటం వలన నీకు నీ కుటుంబానికి ఎలాంటి ఆపద రాదు తల్లి. ఇక నిశ్చింతంగా ఉండమ్మా. మందార పువ్వు తాకిన వారి గురించి అయితే విన్నారు కదండి. ఇప్పుడు రోజా పువ్వు. రోజా పువ్వు ఎవరైతే అనుకున్నారో వారి గురించి బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, రోజా పువ్వు తాకావు కదమ్మా, నీ గురించి రెండు ముక్కల్లో చెప్పనా? ఇప్పుడు నువ్వు ఎన్నో చిక్కుల్లో పడి ఉన్నావు. అందరూ నిన్ను చూసి అబ్బా ఎంత సౌకర్యంగా ఉంది, ఎంత ధనవంతురాలు, ఎంతగానో డబ్బు ఉంది ఈమెకేంటి అని బయట పొగుడుతూ లోపల ఎంతగానో అనుకుంటూ ఉంటున్నారు. కానీ నీలో ఉన్న కష్టం, నువ్వు పడుతున్న బాధలు అవి నీకు మాత్రమే తెలుసు తల్లి. నీ జీవితం చూడటానికి అందమైన రోజా పువ్వులా అందంగా ఉంది, కానీ లోపల మాత్రం నువ్వు పడుతున్న కష్టం నీకు మాత్రమే తెలుసు. రోజా పువ్వును తాకాలి అంటే కొన్ని ముళ్ళనేవి గుచ్చుకుంటాయి కదా, జాగ్రత్తగానే తాకాలి. అలాంటిదే నీ జీవితం. అందమైన రోజా పువ్వు లాంటి నీ జీవితం వెనక ఎన్నో అడ్డంకులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో చిక్కుముడులు. వాటన్నిటినీ కూడా నువ్వు ఓర్చుకుంటూ ఎలా నెట్టుకొస్తున్నావో నీకే తెలుసు. అడుగడుగునా కష్టాలు, అడుగడుగునా బాధలు, ఏది చేస్తే ఏమైపోతుందోనని భయం, ఖర్చు మీద ఖర్చు, ఇంట్లో కూడా ఎన్నో సమస్యలు. వీటి వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు కదమ్మా. ఇవన్నీ కూడా శాశ్వతం కాదు అని గుర్తుంచుకో అమ్మా. కష్టాలు, సమస్యలు ఏవైనా సరే అవి కేవలం తాత్కాలికమే. ఆ తాత్కాలికమైన వాటి గురించి నువ్వు ఆలోచించవద్దు. ముందు నీ జీవితం ఆ ముళ్ళు లాంటిదే కదా, కాబట్టి ఆ ముళ్ళుని వదిలేసి అందమైన రోజాని చూడు. నీ జీవితం, భవిష్యత్తు అంతా కూడా అందంగా కనిపిస్తుంది. అందమైన రోజా లాంటి నీ జీవితాన్ని శాశ్వతంగా నిలుపుకోవాలి. అంతేగాని దేని గురించి ఎవరి గురించి భయపడవద్దు. నీ యొక్క పరిస్థితులు మార్పులు చేసుకో. దుబారా చేయకుండా నీ ఖర్చులు నియంత్రణ చేసుకోవాలి. ఇక నీ కష్టాలు తీరినట్లేనమ్మా. నువ్వు నీ ఇంట్లో వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టడం వలన ముఖ్యంగా నీ ఇంట్లో ధన వ్యయం అనేది ఎక్కువైపోతుందమ్మా. ధనం వల్లే కదమ్మా కష్టాలనేవి. ఒకరికి ఒకరు మనస్పర్ధలు, ఎక్కువగా గొడవలు జరగటం, ఎక్కువగా మాటలు రావటం, ఇదంతా కూడా ధనం వలనే. ఆ డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా, కొంచెం పొదుపుగా, కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ ఇలా ఉంటే ఎలాంటి కష్టమూ ఉండదమ్మా. ఈ ధన కష్టం ఇంకా ఎన్ని రోజులు బాబా అని అంటావేమో. ధన కష్టం కూడా కొద్ది రోజులే ఉంటుంది.
అవును.
అది తప్పకుండా నీ స్థితిని మారుస్తుంది.
అవును.
నీ సాయి తండ్రిని మొక్కుతున్న నిన్ను అలా ఎలా వదిలేస్తానమ్మా? నిన్ను ఆర్థిక పరంగా మెరుగుపరిచి నిన్ను సంతోషంగా ఉండేలాగా ధనవంతుని చేస్తాను కదమ్మా. చిన్న చిన్న వాటికే నువ్వు డబ్బుకి ఇబ్బంది పడకుండా, చిన్న చిన్న వాటికే నువ్వు కష్టాల్లో పడకుండా నిన్ను కూడా మంచి స్థాయిలో ఉంచుతాను. పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం తల్లి. అలాంటి మంచి గుణం కలదానివి నువ్వు. అలాంటి నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది చెప్పమ్మా. నీ బాబా తండ్రి చెప్పిన మాటలు ఎప్పుడూ గుర్తుంచుకోమ్మా. అలాగే అదుపులో ఉంచుకోవలసినవి నీ నాలుక, నీ మాట, నీ కోపం. వీటిని అదుపులో ఉంచుకున్నావు అనుకో, నా అనుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు. నీ కోపాన్ని అదుపులో ఉంచుకున్నావనుకో, నీ జీవితం మంచిగా ఉంటుంది. నీ కోరికలు అదుపులో ఉంచుకుంటే ఎటువంటి అప్పుల పాలు అవ్వకుండా నీ జీవితం సాఫీగా సాగుతుంది. అతి ఖర్చులు కూడా చేయవద్దమ్మా. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు పాలవకుండా సంతోషంగా ఉండగలుగుతావు. రోజా పువ్వు కాడకు ఉన్న ముళ్ళుల్లాగా నీ జీవితంలో ఉన్న కొన్ని చిక్కులు కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటావు. నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం ఉన్నత స్థానంలో ఉంటుందమ్మా. కాబట్టి ఖర్చులు కొంచెం అదుపులో ఉంచుకుని అందరితోనూ మంచిగా ఉండు. భగవంతుడు ఇచ్చిన దానిలో సంతృప్తిగా ఉండు. లేని దానికోసం ఆరాటపడవద్దు. ఉన్న దాంట్లో తృప్తిపడు. అప్పుడు నీ జీవితం ఎంతో సంతోషమయంగా ఉంటుందమ్మా. ఇక రాబోయే రోజుల్లో అన్నీ శుభవార్తలే అందుతాయి. ఆ శుభవార్త కోసం ఎదురుచూడు బిడ్డ. నీ కోరిక తీరే శుభవార్తే వస్తుంది. నీ సాయి తండ్రి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. మరి నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండమ్మా, సరేనా? సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.